Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే saree కుచ్చుల వీడియో అనమాట. మన ఛానల్ అయితే పెట్టి చాలా డేస్ అవుతుంది కదా saree కుచ్చుల వీడియో అయితే. సో అందుకే ఈరోజు ఇంకో మంచి డిజైన్ తోటి అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. అది ఏంటంటే చూపిస్తాను చూడండి. సో ఇది saree అనమాట. ఈ శారీకి ఇది పళ్ళు, రెడ్ కలర్ అనేది పళ్ళు వచ్చింది. సో ఇది మొత్తం గ్రీన్ కలర్ saree అనమాట. ఇది కింద బార్డర్ అండి ఇది శారీకి. సో ఇది మనకి ఆర్డర్ వచ్చింది saree కుచ్చులు వేయడానికి. సో ఈరోజు స్పెషల్ ఏంటంటే థ్రెడ్ యూజ్ చేయను, సిల్క్ థ్రెడ్ యూజ్ చేయకుండా ఓన్లీ క్లాత్ తోటి saree కుచ్చులు అనేది డిజైన్ చేసుకుందాం. ఇప్పుడు అది చాలా ట్రెండింగ్లో ఉందన్నమాట. ఆ డిజైన్ అయితే అది ఎలా వేసుకోవాలి ఏంటనేది ఫుల్ వీడియో ఉంటుంది. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, మీకు అప్పుడు ఈజీగా అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వచ్చేసేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను కుచ్చులు వేసుకోవడానికి క్లాత్ ఇది నెట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది 2 కలర్స్ తీసుకున్నాను. 2 కలర్స్ వేయమన్నారని చెప్పేసి 2 కలర్స్, ఒకటి పళ్ళు కలర్, ఒకటి saree కలర్ అనమాట. అలాగే గోల్డెన్ బీడ్స్ కూడా తీసుకున్నాను. ఇవి గోల్డెన్ అనమాట, కొంచెం డిజైనింగ్ ఉంటాయి. అలాగే బెల్ సింబల్ మోడల్వి 2 టైప్స్ తీసుకున్నానండి. ఏది సెట్ అయితే అది వేద్దాం అన్నట్టుగా తీసుకున్నాను అనమాట. 2 టైప్స్ తీసుకున్నాను. స్మాల్వి సెట్ అయితే స్మాల్ వేస్తాను, బిగ్వి సెట్ అయితే ఒకవేళ బిగ్వి కూడా వేస్తాను అన్నట్టుగా తీసుకున్నాను అనమాట. చూడండి ఇక్కడ పెట్టి చూపిస్తున్నాను ఇప్పుడు ఏమేమి తీసుకున్నానో చూడండి. 2 టైప్స్ ఆఫ్ బెల్ సింబల్స్ తీసుకున్నాను. అలాగే ఒక బాల్ గోల్డ్ కలర్ బీడ్స్ అనమాట. ఇది వచ్చేసి వైట్ కలర్ బీడ్స్. ఇందులో మనం వైట్ కలర్ బీడ్స్ అనేది యూజ్ చేస్తామండి. ఇక్కడ వైట్ పక్కన గోల్డ్ ఉన్నాయి కదా, అవి కూడా యూజ్ అవుతాయి. అవి దేనికి యూజ్ అవుతాయి అనేది కూడా చెప్తాను. అలాగే ఒక రౌండ్ క్యాప్ తీసుకోవాలన్నమాట. ఒక ప్లేట్ తీసుకున్నా పర్లేదు, ఇట్లాంటి క్యాప్స్ తీసుకున్నా పర్లేదు, క్యాప్ అయితే నీట్గా వస్తుంది. అలాగే ఒక మార్కర్ తీసుకోండి. అలాగే ఒకటి టేపు, అలాగే కటర్ కూడా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎలా మార్కింగ్ చేసుకోవాలి ఏంటి అనేది ఫుల్ చూపిస్తాను. ఇక్కడైతే నేను పళ్ళు కుట్టేసుకున్నాను అనమాట. ఆల్రెడీ పీకో చేసి పెట్టుకున్నాను కొంగులకైతే. ఇప్పుడు మనం టేప్ తీసుకోవాలి, టేపు అలాగే మార్కర్ కూడా తీసుకోవాలి. టేప్ తోటి పెట్టుకుంటే ఏంటంటే మనకు కరెక్ట్గా వస్తుంది ఎగ్జాక్ట్గా సైజ్ అనేది. మనం అంజాద మీద పెట్టుకుంటే రాదు, అటు ఇటు తక్కువ అవుతుంది కాబట్టి టేప్ తోటి పెట్టుకుంటున్నాను. టేప్ తోటి చూడండి 1.5 ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇట్లా లాస్ట్ కార్నర్ నుంచి 1.5 ఇంచ్కి పెట్టుకొని అక్కడ ఒక మార్కింగ్ చేయాలి. మళ్ళీ అక్కడ నుంచి ఎక్కడైతే మార్కింగ్ పెట్టుకున్నామో అక్కడ నుంచి ఒక 1.5కి మళ్ళీ మార్కింగ్ చేయాలి. మళ్ళీ ఆ 1.5 నుంచి 1.5కి, అట్లా 1.5 ఇంచెస్కి టోటల్ saree పళ్ళు మొత్తం మార్కింగ్ చేసుకోవాలన్నమాట. 1.5 1.5 గ్యాప్ ఉంచుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏవైతే ఫ్యాబ్రిక్ తీసుకున్నాం అన్నాం కదా, నెట్ ఫ్యాబ్రిక్, అది ఒక కలర్ తీసుకొని దాని మీద ఈ క్యాప్ ఉంది కదా, ఈ క్యాప్ తోటి మనం రౌండ్ సర్కిల్స్ అనేది గీసుకోవాలన్నమాట. మనకి ఎన్ని అవసరమైతే అన్నట్టుగా అన్నీ గీసుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇట్లా రౌండ్ సర్కిల్ అనేది నీట్గా గీసుకోవాలన్నమాట.
ఇప్పుడు అలాగే ఫ్యాబ్రిక్ మీద మొత్తం గీసుకోవాలి. ఆ నెట్ ఫ్యాబ్రిక్ మీద మొత్తము గీసేసుకోవాలి. ఈ దానిపైన మళ్ళీ రెడ్ది కూడా గీసుకోవాలన్నమాట. నేనైతే మెయిన్ ఒక ఫ్యాబ్రిక్ మీద వేసి చూపిస్తున్నాను. ఇవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి ఇట్లాంటివి డిజైన్స్ అయితే. మనం థ్రెడ్ యూజ్ చేయడం కూడా అవసరం లేదు, ఇలా కొన్ని వాటితోటి ఈజీగా అయిపోతుంది అనమాట. చూడండి ఇప్పుడు నేను గీసుకున్నాను కదా, ఇప్పుడు మొత్తం రౌండ్ సర్కిల్స్ కట్ చేసుకోవాలి. నీట్గా గీసుకోండి, కొంచెం క్రాస్ పైన ఫినిషింగ్ పోతుంది. నీట్గా గీసుకొని కట్ చేసుకోవాలన్నమాట మొత్తము. ఈ saree కుచ్చులు అయితే చాలా ట్రెండ్లో ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా ట్రెండ్లో ఉన్నాయి. ఎప్పుడు థ్రెడ్డే కాకుండా ఇట్లా కొంచెం డిఫరెంట్గా కూడా ట్రై చేసుకోవాలి, అప్పుడే మనకి చాలా బాగుంటుంది. saree మొత్తం వేసిన తర్వాత మీరు లాస్ట్కి చూడండి ఎంత లుక్ బాగుంటుందంటే అంత బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్నది ఇట్లా 4 మడతలు సమోసా షేప్లో ఫోల్డ్ చేసుకొని మనకి ఎక్కడైతే ఎక్కువ కనిపిస్తుందో అక్కడ మొత్తం కట్ చేసుకోవాలి. రౌండ్ షేప్లో మంచిగా కట్ చేసుకోవాలన్నమాట. అలాగే మిగిలిన ఫ్యాబ్రిక్స్ అన్నీ కట్ చేసుకోవాలి. రెడ్ కలర్ది కూడా కట్ చేసుకోవాలన్నమాట. మనకి ఎన్ని అవసరమైతే అన్నీ కట్ చేసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేను మొత్తం కట్ చేసుకున్నాను. రెడ్ కలర్ మనకి ఎన్ని అవసరమైతే అంటే అన్నీ కట్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఎలా చేయాలి ఏంటనేది చెప్తాను చూడండి. మనం ఇప్పుడు ఒక కలర్ తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి మనం నెట్ ఫస్ట్ 4 పీసెస్ తీసుకోవాలన్నమాట. సర్కిల్స్ 4 సర్కిల్స్ తీసుకోవాలి, రౌండ్ సర్కిల్స్ అనేది. ఇప్పుడు మనం ఇందాక వైట్ బీడ్స్లలో గోల్డ్ బీడ్స్ కలిపి ఉన్నాయి కదా, వైట్ బీడ్స్ ఉన్న చైన్లో ఆ గోల్డ్ బీట్ అనేది దీనికి ఉపయోగపడుతుందండి. నేను చెప్పాను కదా అది ఎక్కడ ఉపయోగిస్తానని చెప్తాను అనేది, ఇక్కడ మనకి ఇలా పూసలు పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట, ఫ్లవర్ రెడీ చేసుకోవడానికి. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నట్లు ఇట్లా మిడిల్లోకి పూస ఎక్కించుకొని, ఎక్కి అది మామూలు పట్టుకోవాలి. ఇట్లా పట్టుకొని క్లాత్ దగ్గరికి ఫోల్డ్ చేసుకొని మనం నార్మల్ దారం ఉంటుంది కదా, ఇది మిషన్ దారం అండి, దీంతో ముడి వేసుకోవాలన్నమాట. చూడండి ఇట్లా నీట్గా ముడి వేసుకోవాలి. మనం పూలు అల్లితే ఎట్లా ముడి వేసుకుంటామో అట్లా నీట్గా ముడి వేసుకోవాలి. ఇదేంటంటే ఊడిపోకుండా ఉంటుందన్నమాట. నీట్ ఫినిషింగ్ రావాలంటే ఇట్లా మీరు ముడి వేసుకుంటేనే బాగుంటుంది. సో చూసారు కదా, ముడి వేసుకున్నాను కదా. అట్లాగే మిగిలిన అన్నీ కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఆపోజిట్ కలర్ ఇంకోటి saree కలర్ కూడా తీసుకున్నాం కదా, అవి ఇవన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. చూడండి మనకైతే ఫ్లవర్ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇలాగే రెడీ చేసుకోవాలి అన్నీ. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎలా మనం శారీకి ఎలా అటాచ్ చేయాలనేది చూపిస్తాను చూడండి. ఇప్పుడు నిడిల్కి 4 మడతలు దారం ఎక్కించుకోవాలన్నమాట. ఎక్కించుకొని మనం ఫస్ట్ ఏదైనా సరే ఒక కలర్ తీసుకోవాలి. ఫ్లవర్ అనేది మనం రెడీ చేసి పెట్టుకున్న ఫ్లవర్స్ ఉంటాయి కదా, అది ఒక కలర్ తీసుకోవాలన్నమాట.
సో చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ కలర్ తీసుకోవాలి. తీసుకొని ఇక్కడ చిన్న పూసలు కనిపిస్తున్నాయి కదా, గోల్డెన్ బీడ్స్లో ఇంకా చిన్న పూసలు ఉంటాయి కదా, చిన్న స్మాల్ సైజ్ గోల్డెన్ బీట్ అనేది కింద ఇట్లా సూదిలోకి ఎక్కించుకొని మనం పైకి తీసుకోవాలన్నమాట. కింది సైడ్ మనం ఆ పూసలు అనేది ఎక్కించుకోవాలి, గోల్డెన్ది, చిన్న గోల్డెన్వి. పైన ఇప్పుడు ఎక్కించుకున్న తర్వాత పెద్ద సైజ్ బెల్ సింబల్స్ వేసుకుంటున్నానండి. నాకైతే ఇవే సెట్ అయినాయి అనమాట. చిన్న సైజు వేస్తే అంత లుక్ రాలేదు, పెద్ద సైజ్ బెల్ సింబల్ వేస్తేనే లుక్ వచ్చిందనమాట. అది ఎక్కించుకున్న తర్వాత వైట్ బీట్ కూడా ఎక్కించుకోవాలి. సో చూస్తున్నారు కదా, వైట్ బీట్ ఎక్కించుకున్నాం కదా. ఇప్పుడు గోల్డెన్ బీట్ కూడా మనకు అవసరమైతే ఎక్కించుకోవచ్చు. నాకు ఎక్కించుకోవాలనిపించింది అందుకే ఎక్కిస్తున్నాను, ఎక్కిస్తేనే బాగుంటుందని. సో ఇలా ఎక్కించుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం శారీకి కుట్టుకోవాలన్నమాట. చూడండి ఒక లాస్ట్ ఒక కార్నర్కి కుట్టుకోవాలి. మీరు ఆ కలర్ కాకపోయినా వేరే ఆపోజిట్ కలర్ అయినా ఒక సింగిల్ కలర్ అయినా తీసుకోవచ్చు. వీళ్ళు ఏంటంటే మల్టీ కలర్ లాగా కావాలన్నారు కాబట్టి 2 కలర్స్ అన్నట్టుగా నేను 2 కలర్స్ తీసుకున్నాను అనమాట క్లాత్. సో ఇప్పుడు శారీకి అనేది ముడి వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత చూడండి మీకు ఫైనల్ లుక్ లాస్ట్కి చూపిస్తాను, ఎంత నీట్ బాగా అనిపిస్తుందో. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. వీళ్ళు కూడా మనకి ఫోన్లోనే పంపించారండి, ఫోటో తీసి పంపించారు ఈ మోడల్ కావాలన్నట్టుగా. మ్యాక్సిమం నా దగ్గర చాలా వాటికి ఫోన్లలోనే వస్తాయండి, ఫోన్లలోనే చూడడము, ఆర్డర్ ఇవ్వడము, ఇవి ఇలా కావాలి అలా కావాలని చెప్పేసి. సో ఇది కూడా అలాగే మనకి ఫోన్లోనే ఆర్డర్ వచ్చిందనమాట. సో మొత్తం కుట్టేసుకుంటున్నాను చూడండి, ఫ్లవర్ మొత్తం ఇలా నీట్గా 4-5 కుట్లు వేసుకోవాలి. 4-5 ముళ్ళు వేసుకుంటేనే మనకి టైట్గా దగ్గరికి బాగుంటుంది అనమాట, ఊసిపోకుండా. లేదంటే కొద్దిగా లూజ్ లూజ్ అయ్యి ఊసిపోతాయి తొందరగా. ఇట్లా టైట్గా మంచి వేసుకుంటే మనకి చాలా రోజులు ఉంటాయి. ఇలాంటివి పట్టు శారీలకి దానికి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. సో ఒక కలర్ ఎక్కించుకున్నాం కదా, అలాగే ఇంకో కలర్ కూడా ఎక్కించుకోవాలన్నమాట. సో నేను కూడా ఒక పట్టు శారీకి ఇలాగే వేసుకుందామని అనుకుంటున్నానండి, చూడాలి వీలైతే కనుక నేను నా పట్టు శారీకి కూడా ఒక దానికి ఇలాగే కుచ్చుల క్లాత్ కుచ్చులు అనేది వేసుకుంటాను. వేసుకుంటే ఆ వీడియో కూడా నేను తీసి పెడతాను కంపల్సరీ. సో ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా నచ్చింది అనేది కామెంట్ చేయండి, నచ్చిందా లేదా అనేది. మన ఛానల్ ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇవి రెండు అయితే నేను కుట్టి చూపించాను కదా. అలాగే మొత్తం మిగిలిందంతా కుట్టేసుకోవాలన్నమాట. అది కుట్టుకున్న తర్వాత ఎలా ఉంటుంది శారీ పళ్ళు మొత్తం అయిపోయిన తర్వాత అనేది ఫైనల్ వీడియో పెడతాను. వీడియో అయితే మిస్ అవ్వకండి, కంపల్సరీ వీడియో చూడండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఫైనల్ లుక్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉంది? నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందా? ఓకే, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. సో నాకైతే ఈ శారీ మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చింది. నా శారీకి కూడా వేసుకోవాలని ఉంది, ఆ వీడియో కూడా నెక్స్ట్ పోస్ట్ చేస్తాను వేసుకున్నప్పుడు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.